దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు సమాధి చేయబడిన తర్వాత ఆయన మరణ పునరుద్ధానుడై తిరిగి లేస్తారు. చూడండి ఒకసారి లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ఏడవ వచనాన్ని మనం చదువుకుందాం. అక్కడ మనుష్య కుమారుడు పాపిష్టులైన మనుషుల చేతికి అప్పగింపబడి సిలువేయబడి మూడవ దినమందు లేవవలసినదని ఆయన మీతో చెప్పిన మాట జ్ఞాపకము చేసుకునుడని వారితో అనిరి. దూతలు అక్కడ చెప్తున్నటువంటి స్త్రీలకు చెప్తున్నటువంటి మాట అది. ఏంటి, మూడో దినమున ఆయన లేస్తానన్నారు కదా, మీరు ఎందుకు ఆయన మృతుల్లో వెతుకుతున్నారా అండి? ఆయన లేచాడు కదా, ఆయన లేస్తానని చెప్పాడు కదా, మర్చిపోయారా? అవునండి, మన పరిస్థితి అది. మనం ఎన్నిసార్లు మందిరానికి వెళ్ళి పదే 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 ఆ మాటలు మనం వింటున్నా కూడా మళ్ళీ మర్చిపోతాం, మళ్ళీ మర్చిపోతాం. అందుకని మన కూడికలు ఎందుకు, ఇలాంటి వర్తమానాలు ఎందుకు, ఇలా టీవీలో వినటం ఎందుకు, నువ్వు ఎందుకు యూట్యూబ్లో నువ్వు వాక్యం చూస్తున్నావు, మందిరాలకి ఎందుకు వెళ్ళి వాక్యం వింటున్నావు అంటే మతిమరుపు ఉంది, మర్చిపోతున్నాం, చెప్పినవన్నీ మర్చిపోతున్నాం. దాన్ని జ్ఞాపకము చేయడానికి దేవుడు కాపర్లను ఏర్పాటు చేసుకున్నాడు. దేవుని యొక్క వాక్యమును జ్ఞాపకం చేయడానికి సేవకులను ఏర్పాటు చేసుకున్నాడు. వాక్య గ్రంథాన్ని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. అనుదినము నీ యొక్క ఇంటిలోనే దేవుడు ఉండేటట్టుగా వాక్యమే దేవుడే ఉన్నాడు కదా. కాబట్టి నీ ఇంటిలోకే దేవుడు వచ్చి నీ దగ్గరే ఆయన ఉన్నాడు. హల్లెలూయా. ఆయన మాట్లాడే దేవుడు కదా. మాటి మాటికి మనల్ని జ్ఞాపకం చేస్తుంటాను, నువ్వు ఇప్పుడు చేస్తున్నావు చూడు, తప్పు కదా అది, ఇలా చేయదు, ఇలా చేయి, ఇలా చేయి, ఇలా చేయని దేవుడు చెప్తూనే ఉంటాడండి, జ్ఞాపకం చేస్తూనే ఉంటాడు. ఆ దినమున ఆ స్త్రీలు మర్చిపోయారు, వచ్చి మృతుల్లో ఆయన వెతుకుతూ ఉంటే ఆయన మూడో దినం లేస్తానని చెప్పాడు కదా, మీరు ఎందుకు వెతుకుతున్నారు అనని ఆ యొక్క దూతలు స్త్రీలకు చెప్పినటువంటి మాటను మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. మనం కూడా దేవుని యొక్క శక్తిని మరిచి అనేక సార్లు లోకంలోకి వెళ్ళిపోతున్నాం. దేవుని శక్తిని మనం ఎరగన్న వారంగానే ఉంటున్నాం. చాలామంది క్రైస్తవులు దేవుని శక్తి అంటే ఏంటో తెలియనటువంటి వారుగా నామినల్ మిగిలిపోతున్నారు. ఆయన శక్తిని మనము మరి గుర్తించి ఆయన శక్తిని అనుభవించేటువంటి వారంగా మనం ఉండాలి. చూడండి, అక్కడ ఎనిమిది తొమ్మిది వచనాలు చూస్తే, అప్పుడు వారాయన మాటలు జ్ఞాపకము చేసుకొని, ఆయన చెప్పినటువంటి మాటలు జ్ఞాపకము చేసుకుని సమాధి యొద్ద నుండి తిరిగి వెళ్ళి ఈ సంగతులన్నీ పదకొండుగురు శిష్యులకును తక్కిన వారందరికీ తెలియచేసిరి. చూడండి, వాళ్ళు ఏం చేశారండి? ఆ మాట విన్న తర్వాత అవును కదా, యేసయ్య లేచుతానని చెప్పాడు కదా, ముందుగానే చెప్పాడు, మనం బ్రతికుండగానే బ్రతి చెప్పాడు కదా అని గబగబా వెళ్ళిపోయి యేసయ్య మరి లేచాడు అనే విషయాన్ని అక్కడ ఉన్నటువంటి శిష్యులందరికీ కూడా ఆ స్త్రీలు చాటి చెప్పినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అవునండి, మనం కూడా ఏం చేయాలి? యేసు ప్రభు హృదయంలో చేర్చుకున్న తర్వాత మనం కూడా చేయవలసింది ఈ స్త్రీలు చేసినట్లే మనం కూడా చేయాలి. నేను స్త్రీని కదా, నేను ఎక్కడికి పోను, నేను స్త్రీని కదా, నేను ఇంట్లోనే ఉండాలి, మా పురుషులే చెప్తారు బయటికి వెళ్ళి. నేను స్త్రీని కదా, నేను ఎక్కడికి బయటికి వెళ్ళకూడదు, నేను స్త్రీని కదా, ప్రార్థన చేయకూడదు. అమ్మా తప్పు.
నేను చెప్తున్నాను, నేను ఒక స్త్రీనే కదా, దేవుడు నన్ను పిలిచాడు మరి చెప్పమని. దేవుడు నన్ను నువ్వు వెళ్ళి చెప్పు అన్నాడు. మేము చిన్నతనంలో మేము మా నాన్నగారు ఏం చేసేవారు తెలుసా? మంచి యవనప్రాయంలో, ఇంటర్మీడియట్ డిగ్రీ ఆ యొక్క వయసులో మంచి యవనప్రాయంలో మా నాన్న వీధులు వీధులు తిప్పి మెగాఫోన్ పెట్టించి మాకు వీధులు వీధుల్లో వాక్యం చెప్పించేవారు మా చేత. మేము ఆ విధంగా ఎలుగెత్తి మేము వాక్యం చెప్పేటువంటి వారు. పల్లెలు పల్లెలు తిరిగి మేము వాక్యం చెప్పామండి. యేసు ప్రభుని గురించిన సత్య సువార్తని గురించి మేము ఆరు మంది పిల్లలము, మేము నలుగురు అక్క చెల్లెలు స్త్రీలమే అయినను మేము వీధి వీధి తిరిగి మేము ఆ విధంగా మరి ప్రకటించినటువంటి వారం. మేము మా ఆశను చూచాడు దేవుడు, మాకు ఇలాంటి పరిచర్యను మాకు అప్పగించాడు. ఆశ ఉండాలి. ఈ స్త్రీలు ఏం చేశారండి? దేవుడు పైకి లేచాడు, యేసయ్య పైకి లేచాడు, మృత్యుంజయుడైనాడు అనే విషయం ఆ దేవదూతలు జ్ఞాపకం చేసినప్పుడు వెంటనే వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు పరిగెత్తిపోయి అక్కడున్న శిష్యులు ఇంట్లో ఉండి వాళ్ళు అక్కడ తలుపులు వేసుకున్నటువంటి శిష్యులకి వాళ్ళు చెప్పారు. నువ్వు చెప్పగలుగుతున్నావా? నేను ప్రకటించినప్పుడు నువ్వెందుకు ప్రకటించలేవు? నేను వాక్యాన్ని నేను వీధి వీధిని తిరిగి ఇంటింటా ఇచ్చినప్పుడు నువ్వెందుకు ఇవ్వలేవు? నీలాంటి ఆడదాన్నే కదా నేను కూడా. ఇక్కడ స్త్రీలు పని చేస్తున్నారు. నేను గంటలు గంటలు ప్రార్థన చేస్తాను మోకరించి. అవును, నువ్వెందుకు ప్రార్థన చేయలేవు? నేను ప్రార్థన చేయకూడదు, మందిరంలో ప్రార్థన చేయి, అందరు కూడుకున్నప్పుడు ప్రార్థన చేయి. దేవుడు నీ మొరలాలకించి ఒక ఆత్మను రక్షణలోని తీసుకొస్తారేమో. దీనికి సువార్త ప్రకటించటానికి, ప్రార్థన చేయటానికి ఏమాత్రం కూడా ఆటంకాలు లేవండి. మీరు వెళ్ళి అంటున్నాడు దేవుడు. మనందరము వెళ్ళాలి, వెళ్ళాలి. ఇక టైం లేదు. ఇంకా దేవుని రాకడ బహు సమీపంగా ఉంది. ఆ పురుషులే చెప్తారు, కాపర్లే చెప్తారు, ఆ ప్రాఫిట్సే చెప్తారు, ఆ సేవకులే చెప్తారు. కాదు, నీకు నాకు కూడా ఇందులో పని ఉంది. ఎంతో పొలం ఉంది. ఆ పొలము పనివారి కోసం దేవుడు వేడుకోమంటాడు. కోతకొసేవారు లేరు అంటాడు దేవుడు. కాబట్టి కోత కోసే వాళ్ళు నువ్వు కూడా ఉండాలి అనే విషయాన్ని దేవుడు మాట్లాడుతున్నారు. దేవుడు నన్ను పిలిచేటప్పుడు ఎన్నో దర్శనాలు నాకు ఇచ్చాడు దేవుడు, ఎన్నో దర్శనాలు ఇచ్చాడు. పెద్ద చెయ్యి వచ్చి కొడవలు ఇచ్చి, షారోన్ ఇది కొడవలు పట్టుకొని కొయ్యి, పొలాన్నంతా కొయ్యి, ఎంత పొలం ఉందో చూడు, బాగా అంత గబగబ వేగంగా కొయ్యి అని దేవుడు నా చేతికి కొడవలు ఇచ్చారు. అవన్నిటికీ అర్థాలు దేవుడు నిజంగా దేవుడు పరిచర్యకు పిలుస్తున్నాడు అనే విషయాన్ని నేను గుర్తించాను. అవునండి, నీకు కూడా దేవుడు ఒక పరిచర్య అప్పగించాడు దేవుడు. ఈ స్త్రీలు వెళ్ళి ఊరుకోలేదు, స్త్రీలు పరిగెత్తిపోయి శిష్యులందరికీ చెప్పారు. రండి, అందరికీ చెప్పినప్పుడు కొందరు నమ్ముతారు, కొందరు నమ్మరండి. అందరూ నమ్ముతారని కాదు. కార్యం జరిగించేవాడు పరిశుద్ధాత్మ దేవుడు, క్రియ జరిగించేవాడు పరిశుద్ధాత్మ దేవుడు, పాపంలో ఒప్పింపచేసే దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు. నీకేం చెప్పాడు దేవుడు? మనకేం చెప్పారు? మనం ప్రకటించమని ఒక్కటి చెప్పాడు దేవుడు, అంతే. యేసు ప్రభుని గురించి చెప్పమని ఒక్కటి చెప్పారు, అంతే. మరి ఇక్కడ చూడండి, మార్కు సువార్త పదహారు అధ్యాయం పది పదకొండు వచనాలు చదివితే, ఆయనతో ఉండిన వారు దుఃఖపడి ఏడ్చుచుండగా ఆమె వెళ్ళి ఆ సంగతి వారికి తెలియచేసాను. కానీ ఆయన బ్రతికి ఉన్నాడనియు ఆమెకు కనపడిననియు వారు విని నమ్మకపోయిరి. వారు విని నమ్మలేదండి.
శిష్యులకి ఎవరు వాళ్ళు? శిష్యులే. వీళ్ళు పోయినారు, చెప్పారు, స్త్రీలు పోయి చెప్పారు, కానీ శిష్యులు ఏమంటున్నారు? నమ్మలేదు. ఆయన లేచాడంటే నమ్మలే. మరి శిష్యులు దేవునితో పాటు ఉన్నవాళ్లే కదా, దేవునితో తిరిగిన వాళ్ళు కదా, దేవుని దగ్గర కూర్చున్నారు, లేచారు, భోంచేశారు, ఆయన చేసిన అద్భుతాలు చూశారు, ఆయన చేసినట్టు బోధంతా విన్నారు, నేను మూడో దినమున లేస్తానని చెప్పారు. ఎంత క్లియర్గా చెప్పినా కూడా చివరి చూసొచ్చిన వాళ్ళు చెప్పినా కూడా నమ్మలేకపోతున్నారు శిష్యులు. అవునండి, కొన్నిసార్లు మనం కూడా అలానే ఉంటాం. మొండితనం మనలో, క్రైస్తవుల కొంతమందిలో మొండితనం ఉంటుంది. ఎప్పుడు చెప్పే వాక్యమే కదా కదా మొండితనం, లోబడినటువంటి స్వభావం ఇలాంటిది. అవునండి, లోబడినటువంటి స్వభావం దేవుడు అంగీకరించడు. మనం దేవునికి లోబడే స్వభావం మనలో ఉండాలి. రండి, ఒకసారి మనము యేసు ప్రభు లేచిన తర్వాత ఎమ్మాయి గ్రామానికి వెళ్ళేటప్పుడు, ఆ ప్రాంతానికి వెళ్ళేటప్పుడు ఇద్దరు మనుషులు నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు దేవుడు వాళ్ళతో పాటు నడుస్తున్నారు. నడిచి వాళ్ళందరు వాళ్ళ క్వశ్చన్స్ వాళ్ళు మాట్లాడుకుని అన్నీ కూడా వింటూ వింటూ క్వశ్చన్స్ చేస్తూ ఉన్నాడు. అరే నీకు తెలీదా ఏం జరిగిందో యెరూషలేములో, నీకు తెలీదా అని వాళ్ళు ఆశ్చర్యంగా ఆయనకు క్వశ్చన్ వేస్తూ వచ్చారు. అంత తెలియనట్టుగానే యేసు ప్రభు అప్పుడు వాళ్ళకి ప్రత్యక్షపరచుకోలేదు. తర్వాత ఆయన ఏం చేశాడో తెలుసా? యేసు ప్రభు లేచిన తర్వాత జరిగినటువంటి విషయాలు ఇవన్నీ కూడా వారు ప్రొ అట్లా మాట్లాడుకుంటూ వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే ప్రొద్దుపోయింది, సాయంకాలం అయింది. నువ్వు చాలా మంచిగా మాతో స్నేహం చేస్తున్నావు, మరి మాతో ఉంటావా ఈ దినం, ఈ రాత్రి మాతో ఉండకూడదా అని బలవంతం పెట్టారు వాళ్ళు, బలవంతం చేశారు. అవునండి, యేసు ప్రభుని మనతో ఉంచుకోవడానికి బలవంతం చెయ్యాలి. బలవంతంగా మన దగ్గర పెట్టుకో. ఆయన ఎప్పుడు రెడీగా ఉంటాడు. ఆయన పిలిస్తే పలికే దేవుడు, పిలిస్తే వచ్చే దేవుడు. ఇదిగో వాళ్ళు పిలవకిన వాళ్ళ దగ్గరికి వచ్చాడు. ఆ రాత్రి మరి వాళ్ళు పొద్దుపోయింది కదా, మా దగ్గర ఉండు అని వాళ్ళు అడిగినప్పుడు బలవంత పెట్టారు. బలవంత పెట్టినా నేను అనుకుంటాను, లేదు లేదు నేను వెళ్ళొస్తాను వెళ్ళొస్తాను అంటే, కాదు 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 ఉండు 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 అని బలవంత పెట్టారేమో అని నేను అనుకుంటున్నా. ఆ బలవంతం ఆయన లేచాడు, ఆయన మృత్యుంజయుడిగా ఉన్నాడు అక్కడ, ఆత్మ శరీరంలో ఉన్నాడు ఆయన. అక్కడ చూచి వాళ్ళు గుర్తుపట్టలేదు, కానీ ఆయనతో సంభాషణ బాగా చక్కగా జరుపుకున్నారు. ఆయనతో పాటు వీళ్ళు కూడా నడిచారు. ఎంత ధన్యత కదా వాళ్ళకి. సరే, అక్కడ పోయిన తర్వాత వాళ్ళ ఇంట్లో పోయారు, వాళ్ళతో పాటు సహవాసం చేయాలనుకున్నారు ఆయన. అప్పుడు ఆయన ఏం చేశారో తెలుసా? చూడండి, అప్పటి వరకు యేసు ప్రభుని వాళ్ళు గుర్తుపట్టలేదు. లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, వారు సాయంకాలము కావచ్చినది, ప్రొద్దు కృంకినది, మాతో కూడా ఉండమని చెప్పి ఆయనను బలవంతం చేసిరి కనుక ఆయన వారితో కూడా ఉండుటకు లోపలికి వెళ్ళెను. ముప్పై ముప్పై ఒకటి ఆయన వారితో కూడా భోజనమును కూర్చున్నప్పుడు ఒక రొట్టెను పట్టుకుని స్తోత్రము చేసి దాన్ని విరిచి వారికి పంచిపెట్టగా వారి కన్నులు తెరవబడి, వారి కన్నులు తెరవబడి అని రాయబడింది. వారితో పాటు భోజనానికి కూర్చున్నారండి. కూర్చున్నప్పుడు ఆయన ఏం చేశాడో తెలుసా? ఒక రొట్టెను పట్టుకుని, రొట్టెను ఆయనకే ఇచ్చారు. వాళ్ళ దగ్గర రొట్టె ఆయన చేతిలో పెట్టారు.
అవును, దేవుడు నీ ఇంటికి వచ్చినప్పుడు నీ దగ్గర ఏముందో ఆయన చేతిలో పెట్టగలవా? వాళ్ళు ఏం చేశారంటే ఆ రొట్టె ఆయన చేతిలో పెట్టినప్పుడు ఆయన దాన్ని విరిచాడు. విరిచి ఆశీర్వదించి వాళ్ళకి ఇచ్చాడు అంతే. వాళ్ళు దాన్ని తినేశారు. ఎవరైనా వీరి మామూలుగా తినేస్తారు కదా, మామూలుగా వాళ్ళు ఎప్పుడైతే విరిచి వాళ్ళ చేతికి ఇచ్చినప్పుడు వారు తిన్నారో అప్పుడు అద్భుతం జరిగిపోయింది, ఆశ్చర్యకార్యం జరిగిపోయింది. వాళ్ళు ఆశ్చర్యపడుతున్నారు. కన్నులు తెరవబడి అని రాయబడింది చూడండి. కన్నులు తెరవబడి ఆయనను గుర్తుపెట్టిరి, అంతటా ఆయన వారికి అదృశ్యుడు. ఆయన అంతవరకు ఆయన వాళ్ళతోనే ఉన్నాడు. గుర్తు పట్టేంత వరకు కూడా వాళ్ళతో సహవాసం చేశాడు ఆయన. గుర్తు పట్టేంత వరకు కూడా వాళ్ళతో నడిచాడు ఆయన. నీతో కూడా దేవుడు నడుస్తూ ఉన్నాడు, నీతో కూడా ఉన్నాడు ఆయన. నీ ఇంటిలో ఉన్నాడు, నీ మనసులో ఉన్నాడు, నీ హృదయంలో ఉన్నాడైనా. నీతో పాటు నడుస్తున్నాడైనా. నువ్వేం పని చేస్తే అక్కడికి వస్తున్నాడైనా. నువ్వు కూర్చుంటే కూర్చుంటున్నాడు, లేస్తే లేస్తున్నాడు ఆయన. నీతో పాటు ఆయన ఉన్నాడని గుర్తించావా? ఎప్పుడైతే ఆ యొక్క రొట్టెను విరచి ఇచ్చినాడో ప్రార్థన చేసి వాళ్ళ కన్నులు తెరవబడ్డాయి. కనుక ఆయన చెప్పింది ఏంటంటే, ఆయన లేచిన తర్వాత మనం బలలో చేవేయాలి. మన కన్నులు తెరవబడి ఆయన యొక్క శక్తిని మనం ఎరగాలంటే, ఆయన గుర్తుపట్టాలంటే, ఆయన ఎలాంటి వాడో, ఆయన ఎంత గొప్ప దేవుడో, ఆయన ఏం చేసాడో, మనల్ని ఏం చేయమంటున్నారో, మనం ఎలా ఉండాలో, మనం ఎలా ప్రవర్తించాలో అన్ని విషయాలు మనం తెలుసుకోవాలి. గుర్తుపట్టాలి అని అంటే మనం బలలో చేయి వేయాలి. ఆయన రక్త మాంసములలో మనం చేయి వేసేటువంటి వారంగా మనం ఉండాలి. అదే ఆయన వెళ్ళేటప్పుడు పరలోక రాజ్యానికి వెళ్ళకముందు ఇవన్నీ చేశారండి ఆయన. మరి కాబట్టి నువ్వు బలలో చేయి వేయాలని కంపల్సరీగా దేవుడు అక్కడ చెప్తున్నాడు. వాళ్ళకి ఇచ్చాడు ఆయన. మరి నువ్వు చేయేస్తున్నావా? రక్షణ పొందిన బిడ్డవా? మరి ఆయన యొక్క మందిరానికి వెళ్ళి ఆయన బలలో చేవేస్తున్నావా? రక్త మాంసములను పుచ్చుకుంటున్నావా? మరి పుచ్చుకున్నప్పుడు ఒక అద్భుతం జరుగుతోందా? నీ కరులు మారు మనసు పొందిన నీవు మారు మనసుకు తగిన ఫలములు ఫలించుటకు నీ ఆత్మీయ నేత్రములు తెరవబడ్డాయా? తెరవబడ్డాయా లేదా? అలాగే మొండిగా ఏదో ఆచారంగా వాళ్ళు తీసుకున్నట్టుగా మరొక ప్రసాదములాగా తీసుకుంటున్నావా? ఏమీ లాభం లేదు. శిక్ష కొరకులు అనేక మంది నిద్రిస్తున్నారు, దేవుడు మాట్లాడుతున్నారు. నువ్వు కానీ ఆయనతో కలిసి నడవాలని, ఆయనతో ఉండాలని నీకు ఇష్టమైతే నిజమైన మారు మనసు నువ్వు కలిగి. అందుకే పరీక్షించి పరీక్షించుకొని అంటాడు. మన పరీక్ష సమయం అది. మందిరానికి వెళ్తున్నామంటే ఏంటంటే, ఈ దినము నేను చర్చికి వెళ్ళానంటే అది ఏంటి? పరీక్ష సమయం. నువ్వు పరీక్ష పరీక్ష రాయటానికి వెళ్తున్నావు. మందిరంలో నువ్వు పరీక్ష రాయటానికి ఏం పరీక్ష? నీ ఆత్మీయమైన పరీక్ష. నువ్వు ఆత్మీయం ఎలా ఉన్నావు? ఆత్మీయంగా నువ్వు వాక్యమైన అద్దంలో చూసుకుని నిన్ను సరి చేసుకుని నువ్వు ఎదగటానికని వెళ్తున్నావు మందిరానికి. నువ్వు మందిరానికి ఆ రోజు వెళ్ళలేదనుకో, నువ్వు ఆ రోజు నీ పరీక్ష ఫెయిల్ అయిపోయినావు. ఆ దినం పెట్టే పేపరు నువ్వు తీసుకోలే, ఫెయిల్ అయిపోయినావు. ఆ పేపర్ ఫెయిల్ అయినావు. ఒక్క దినము నువ్వు, ఒక్క ఆదివారం, ఒక్క పరిశుద్ధ దినము కూడా నువ్వు పోగొట్టుకోవద్దని నీ జీవితంలో. పరీక్షా సమయం అది. పరీక్షా సమయం ఖచ్చితంగా ఆ పరీక్షా సమయాన్ని మనం ఎదుర్కోవాలి. ఎందుకో తెలుసా? పరీక్ష పాస్ అయితే పై తరగతికి వెళ్తారండి, ప్రమోషన్ వస్తుంది.
పైకి పైకి వెళ్ళిపోతావు. పరీక్ష లేకపోతే క్రిందనే ఉంటావు. పరీక్ష లేకపోతే నువ్వు ఫెయిల్ అయిపోతావు. అదే క్లాస్లోనే కూర్చోవాల్సిందే. ఆదివారం బల్ల తీసుకోవటం అంటే ఏందో తెలుసా? నిన్ను నువ్వు పరీక్ష సమయం, నిన్ను నువ్వు పరీక్షించుకోవటం. కాబట్టి ఖచ్చితంగా మనం బలలో చేయి వేయాలి. ఎందుకంటే మనం మనం పరిశుద్ధపరచుకోవటానికి, మనం మనం కడుక్కోవటానికి, మనలో మనము దేవునికి దగ్గర కావటానికి, పరిశుద్ధంగా మార్చబడటానికి. హల్లెలూయా. రెండు యోహాను సువార్త ఆరో అధ్యాయం యాభై ఐదు యాభై ఆరు వచనాలు చదువుతున్నా. నా శరీరము నిజమైన ఆహారమును, నా రక్తము నిజమైన పానమునై ఉన్నది. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నా యందును నేను వాని యందును నిలిచి యుందును అంటాడు. ఎందుకు తీసుకోవాలి మనం ఆయన రక్తమాంసాలను? ఎందుకు పుచ్చుకోవాలి? ఆ మాటలు చెప్తూ ఉంటే ఆయన శిష్యులు వదిలేసి వెళ్ళిపోయారండి. ఆ ఏంది ఇంత కఠినమైన మాటలు చెప్తున్నాడని. నీవు నేను దేవుడు చెప్తున్నటువంటి మాటకు విధేయత చూపిస్తే ఆయన అంటున్నారు, అంత్య దినాన నేను లేపుతాను అంటున్నాడు. చూడండి అక్కడ ఏముందో, నా శరీరమును నిజమైన ఆహారమును, నా రక్త నిజమైన పానమునైనది. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నా యందును నేను వాని యందును నిలిచి ఉందును. యేసు ప్రభు మనలో నిలిచి ఉండాలంటే, మనము ఆయనలో నిలిచి ఉండాలంటే ఆ బలలో చేయి వెయ్యాలి. ఆయన రక్తమును పుచ్చుకోవాలి. నువ్వు ఆహారం తింటున్నావండి, నువ్వు అన్నం తింటావు, మెతుకులు మెతుకులు అట్టనే కడుపులో ఉండవు కదా. అవి ఏమవుతాయండి? అవంతా అవంతా జీర్ణమైపోయి మెత్తగా అయిపోయి రక్తముగా మారిపోయి మన శరీరం మన ప్రతి కణకణానికి అందుతుంది. అంటే అది జీర్ణమైపోతేనే మనకు శరీరానికి బలం వస్తుంది. అది రక్తంగా మారితేనే మన శరీరానికి ఏమొస్తుంది? బలం వస్తుంది. మనం ఎదుగుతాం. అలాగే ఈ యొక్క తీసుకున్నటువంటి ఆయన రక్తము మాంసంని మనం పుచ్చుకున్నప్పుడు ఏమవుతుందంటే కణ కణములోనికి వెళ్తుంది. కణ కణములోనికి పోయి శక్తిని ఇస్తుంది. యహలోకమైనటువంటి ఇంత ముద్ద తిండి అయినా అంత శక్తినిస్తే శరీరానికి, ఆత్మీయ జీవితంలో ఆయన మన కోసం ప్రాణం పెట్టిన ఆయన ఆయన చెప్పిన మాట ప్రకారం విధేయత చూపించి మనం తీసుకున్న మనకు శక్తి రాదా ఆత్మీయ జీవితంలో? ఎందుకు ఆత్మీయంగా అనేక మంది బలహీనలు అయిపోతున్నారు? ఆత్మీయ జీవితంలో ఎందుకు వెనక్కి దిగిపోతున్నారు? ఎందుకు బలహీనంగా మాటి మాటికి పడిపోతున్నారు? లోకంలో పాపము చూస్తే పరుగుడిపోయి ఆ పాపంలో పడిపోతున్నారు ఎందుకు క్రైస్తవులు అని అంటే ఆత్మీయంగా బలహీనులుగా ఉన్నారు. కాళ్ళు దేవుని సన్నిధికి పరిగెత్తలేనివిగా ఉన్నాయి. ఆయన రక్త మాంసంలో పాలు పంపులు పొందలేనటువంటి వారుగా ఉన్నారు. ఎప్పుడైతే రక్త మాంసంలో నువ్వు పాలు పంపులు పొందుతావో అది నీ లోపలికి వెళ్ళి నీ లోపలికి వెళ్ళి ఏమవుతుందంటే నీకు శక్తినిస్తుంది. ఆత్మీయమైన శక్తి, శారీరకమైన శక్తి నీ ఆహారం ఇక్కడ తింటే నువ్వు ఆత్మలో బలపడాలి, నువ్వు నిలదొక్కుకోవాలి, ప్రభు కోసం నిలబడాలి, లోకాన్ని జయించాలి, సాతాను క్రియలు లయం చేయాలి అని అంటే దేవుని యొక్క బల్లలో ఆయన రక్త మాంసములను ఖచ్చితంగా పుచ్చుకోవాలి.
పుచ్చుకుంటున్నావా? ఆయన లేచిన తర్వాత చెప్పింది అదేనండి. ఆయన లేచిన తర్వాత నీకు నాకు ఆజ్ఞ ఇచ్చాడు తీసుకోమని. నేను వాని ఎందును వాని యందు నేనును ఉంటాను అన్నాడు. మన యందు నిలిచి ఉండాలి అంటే ఆయన నువ్వు ఖచ్చితంగా రక్తమాంసంలో పాలుపంపులు పొందాలి. రండి చూద్దాం. అక్కడే పద్నాలుగో అధ్యాయం పన్నెండవ వచనాన్ని మనం చూసినట్లయితే, నేను తండ్రి యొద్దకు వెళుచున్నాను కనుక నేను చేయు క్రియలు నా యందు విశ్వాసముంచువాడును చేయును, వాటికంటే మరి గొప్పవియు అతడు చేయునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఇది మూడవదిగా మనం చూస్తున్నాం. ఏంటంటే తండ్రి యొద్దకు నేను పోతున్నాను, నేను చేయి క్రియలన్నీ కూడా మీరు చేయాలి. శిష్యుల్ని పిలిచాడండి. పిలిచి అధికారం ఇచ్చాడు. దెయ్యాలు కంటే అధికారం ఇచ్చాడు, రోగాలు స్వస్థపరిచే అధికారం ఇచ్చాడు, అన్ని అధికారాలు ఇచ్చి వెళ్ళండి, తోడేళ్ల మధ్యకి పంపించినట్టుగా నేను మిమ్మల్ని పంపిస్తూ ఉన్నాను, మీరు వాళ్ళ మధ్యలోనికి వెళ్ళి మీరు ఈ కార్యాలు చేయండి అని చెప్పాడు. ఉచితముగా పొందారు, ఉచితంగా ఇయ్యండి అన్నాడు దేవుడు. ఉచితంగా పొందినవి ఉచితంగానే ఇవ్వాలండి మనము. యేసు ప్రభు మనకు ఉచితంగా ఇచ్చాడు, స్వస్థపరిచే వరమునిచ్చాడు, ప్రార్థించే వరం ఇచ్చాడు, ఇతరుల కోసం మనం ప్రార్థించి ఇతరులను మన దేవుని దగ్గర నడిపించే వరం ఇచ్చాడు దేవుడు మనకి. ఆ వరాన్ని మనం డబ్బుల కోసం అమ్ముకోకూడదండి. దేవుడు ఇచ్చినటువంటి ఆ వరాన్ని ఉచితముగా మనం పొందుకున్నాం, ఉచితంగా మనం ఇవ్వాలి. ఇతరులు మనం దేవుని సన్నిధికి నడిపించాలి. ఉచితంగా మనం ప్రార్థన చేయమంటే ఉచితంగానే మనం ప్రార్థన చేయాలి. దేవుడు చెప్పాడు, నాకంటే గొప్ప కార్యాలు మీరు చేస్తారు. ఎప్పుడు? విశ్వాసం ఉంచినప్పుడు. విశ్వాసం ఉంచుతున్నావా? దేవుడు చెప్పినటువంటి మాటలు సత్యమైనవి. భూమి ఆకాశములు గతించును కానీ నా మాటలు ఏమాత్రం కూడా అవి నశింపు భూ గతించవు అని చెప్పాడు దేవుడు. అవునండి, ఆయన మాటలు వాగ్దానం ఇస్తే వాగ్దానం నెరవేర్చే దేవుడు. నువ్వు నిజంగా నువ్వు దేవునిలో నువ్వు వాగ్దానం పట్టుకుని ప్రార్థన చేస్తే ఖచ్చితంగా నీలో ఆ వాగ్దానం నెరవేర్చబడుతుంది. అవునండి, దేవుడు చెప్పాడు నాకంటే గొప్ప కార్యాలు జరుగుతాయని. నువ్వు ఆ విధంగా చేయగలుగుతున్నావా? కనీసం నీ ఇంటిలో, కనీసం నీ పొరుగువారి మధ్య ఆ విధంగా చేయగలుగుతున్నావా? అలాంటి విశ్వాసము నువ్వు పొందుకుంటున్నావా? దేవుడు అడుగుతున్న ప్రశ్న ఇది. ఆయన లేచాడు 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 అని సంతోషపడుతున్నావు. ఆయన చెప్పినవి లేచిన తర్వాత చెప్పినవి నువ్వు ఏమైనా పాటిస్తున్నావా? లేచిన తర్వాత ఆయన చెప్పినవి, ఆయన పరలోకరాజ్యమునకు పోకముందు చెప్పిన మాటలు ఏదైనా ఒక్కటి నన్ను ధ్యానం చేసి దాన్ని ఆచరిస్తున్నావా? ఆచరించడానికి ప్రయత్నం చేద్దాం. రండి, కొంచెం ముందుకెళ్దామండి. మార్కు సువార్త పదహారు అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు చదువుతున్నా. నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు కనబడను. ఏవనగా నా నామమున దయ్యములను వెళ్ళగొట్టుదురు, క్రొత్త భాషలు మాట్లాడుదురు, పాములను ఎత్తి పట్టుకుందురు, మరణకరమైనది త్రాగినను అది వానికి హాని చేయదు, రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత నొందుదురని వారితో చెప్పాను. ఎన్ని దేవుడు ఆశీర్వాదాలు, వరములు దేవుడు మానవులకు ఇస్తున్నాడండి. ఒక్క మనిషి ప్రార్థన చేస్తే ఎంత గొప్ప కార్యాలు చేస్తాడు కదా. వాక్యలేఖనాల్లో మనకు ఉంది కదా. యెహోషువ ప్రార్థన చేసినప్పుడు సూర్యచంద్రులను ఆపివేశాడండి. నరుడి యొక్క ప్రార్థన అంత ఇష్టం ఆయనకి. ఏలియా ప్రార్థన చేస్తే మూడున్నర సంవత్సరం వర్షం భూమి మీద కురవలేదు. మళ్ళీ ప్రార్థన చేస్తే భూమి మీదకి వర్షం వచ్చింది. హిజ్కియా కన్నీళ్లతో ప్రార్థన చేసినప్పుడు నువ్వు చచ్చిపోతావు సర్దుకో అని అన్నప్పుడు, ఇదిగో అతను ప్రార్థన చేస్తే గోడ వైపు ముఖం పెట్టుకొని ప్రార్థన చేసినప్పుడు, అయ్యా నేను ఎంత యథార్థంగా ఉన్నానో చూడనైనా అని ప్రార్థన చేస్తే పదిహేను సంవత్సరములు ఆయుష్ ఇచ్చాడు. అనారోగ్యంతో ఉన్నావా? మంచం మీద మూలుగుతున్నావా? మంచం మీద నీకు ఏ మాత్రము కూడా శక్తి లేనటువంటి వాడవుగా దానవుగా పడినావా? ఆయన వైపు విశ్వాసం ఉంచి ఆయన వైపు చూడు. ఆయన వైపు చూస్తే ఆయన నీకు ఏం చేస్తాడో తెలుసా? శక్తిని ఇస్తాడు. నీ ప్రార్థన అంగీకరిస్తాడు. విశ్వాసముతో ప్రార్థన చేయి. విశ్వాసముతో జరగలేని కార్యం అంటూ ఏమీ లేదండి. విశ్వాసం ఉంచడం, విశ్వాసం అంటే ఏంటండి? ఆయన ప్రేమించటం, ఆయన ఆరాధించటం, ఆయన ఎందో నువ్వు నమ్మిక ఉంచటం కదా. నువ్వు ఆయన ఎందో డబుల్ ప్లే చేస్తారు చాలామంది. ఇటు ఉన్నట్టే ఉంటారు, మళ్ళీ అక్కడ పోయి ఇంకోటి చేసి వస్తూ ఉంటారు. లోకల్ పోతే లోకల్ ఉంటారు, ఇంట్లోకి వస్తే ఇంట్లో ఉన్నట్టు ఉంటారు. అది కాదు విశ్వాసం అంటే. దేవుణ్ణి ప్రేమించటం అంటే అది కాదు. కంప్లీట్గా నిన్ను నువ్వు సరెండర్ చేసుకో. నీ యొక్క మనస్సును, నీ యొక్క ఆత్మను, నీ యొక్క క్రియలను, నీ ప్రతిదీ, ప్రతి యాటిట్యూడ్ ఆయనకి ఇష్టమైందిగా ఉండాలి. ఉందా? ఆ విధంగా చేస్తున్నావా? అలాంటప్పుడు నీ ప్రార్థన దేవునికి ఎంత ఇష్టమో తెలుసా? నిన్నే కాదు, నీ ప్రార్థన చేస్తే అనేకులకు కూడా ఆయన స్వస్థపరిచేటువంటి దేవుడిగా ఉన్నాడు. అది నీకు ఇష్టమా? ఇష్టమే, కానీ విశ్వాసం ఉంచలేకపోతున్నావు. ప్రభా నాకు అలా విశ్వాసం ఉంచే కృప నాకు దయచేయమని ప్రార్థన చేయి. ఆయన లేచిన తర్వాత ఇది చెప్పాడండి మనకు. ఆ విధంగా నీకు మీకు వరాలు ఇస్తున్నాను వెళ్ళండి అని చెప్పాడు. రండి, అక్కడ యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు చూస్తే, నేను మీ యొద్ద ఉండగానే ఈ మాటలు మీతో చెప్పి తిని, ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబో పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ మీకు జ్ఞాపకము చెయ్యును. మాటి మాటికి మర్చిపోయేటువంటి పరిస్థితి మనలో ఉంది కదా. ఆనాడు మృతుల్లో వెతుకుతుంటే దేవదూతలు వచ్చి జ్ఞాపకం చేశారు స్త్రీలకు. ఈనాడు మనము మర్చిపోయినవి జ్ఞాపకం చేయటానికి పరిశుద్ధాత్మ దేవుణ్ణి దేవుడు మనకిచ్చాడు. హల్లెలూయా. ఇప్పుడు మన మధ్య సంచారము చేస్తున్నటువంటి పరిశుద్ధాత్మ దేవుడు క్రీస్తు యేసుని గురించినటువంటి ప్రతి విషయము కూడా మనకు జ్ఞాపకం చేసేటువంటి వారిగా ఉన్నారు. నువ్వు పరిశుద్ధాత్మ దేవుణ్ణి ప్రేమించేటువంటి బిడ్డగానే ఉన్నావా? ఆయన ఉన్నాడని నువ్వు నిజంగా నువ్వు గుర్తించావా? ఆయన నీ పాపం ఒప్పింపజేసింది ఎవరు? పరిశుద్ధాత్మ దేవుడే. ఆ పరిశుద్ధాత్మ దేవుని నీ హృదయంలో నువ్వు ఉంచుకున్నట్లయితే నిజంగా పాపం చేయవు.
పాపము చేయి జాలము అని ఉంది. కాబట్టి పాపము చెయ్యటానికి కారణం ఏంటో తెలుసా? నువ్వు పరిశుద్ధాత్మ దేవుని గుర్తించలేదు. ఇదిగో నేను వెళ్ళిపోతున్నాను, పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి మీకు అన్ని జ్ఞాపకం చేస్తాడు అని చెప్పాడు. ఆయన వచ్చి నీ జ్ఞాపకం చేసి నీ యొక్క ప్రతి తప్పిదమును కూడా ఆయన ఒప్పింపచేస్తాడు. మరి ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఊరక లేచాడు, ఎవరు కనపడకుండా వెళ్ళిపోలేదండి, అందరికీ కనిపించాడు. అలా కనిపించి అందరూ చూస్తుండగానే ఆయన పరలోక రాజు. మీకోసం ఇంకొక మాట ఆఖరి చూద్దాం. మార్కు సువార్త పదహారు అధ్యాయం పంతొమ్మిది, ఈలాగు ప్రభువైన యేసు వారితో మాట్లాడిన తర్వాత పరలోకమునకు చేర్చుకునబడి దేవుని కుడి పార్శ్వమున ఆసీనుడయ్యెను. మన కోసం స్థలం సిద్ధపరచడానికి వెళ్ళాడు. దేవుని కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. తిరిగి వస్తాడు, మనం తీసుకపోయి ఎవరైతే విశ్వాసం ఉంచారో అందరూ తీసుకెళ్ళి మన కోసం సిద్ధపరిచిన ఆ ఇంట్లో ఉంచుతాడు. ఆయన లేచి మనందరికీ పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఇచ్చి ఆయన పైకి వెళ్ళాడు. నమ్ముతావా? మీకోసం నేను ప్రార్థన.